హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే పాకల బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. బయట అయితే షాప్స్ అయితే అన్ని నాన్ వెజ్ షాపులు, అక్కడ పట్టినవి ఇక్కడ ఫ్రై చేస్తారంట. బీచ్ అంతా అయితే ఖాళీగా ఉంది, ప్రశాంతంగా ఉందన్నమాట. అస్సలు జనాలే లేరు అసలు. ఇంకా ఫస్ట్ పోయింది మేమే కావాలా, ఇంకా తర్వాత ఏమో వచ్చారనుకుంటా. మేము ఉన్నప్పుడైతే జనాలు అయితే అస్సలు లేరు అన్నమాట. మాకు కొత్తపట్నం బీచ్ అయితే బాగా అలలు అలా వస్తున్నాయి, కానీ ఈ పాకల బీచ్కి అయితే అలలు చాలా తక్కువగానే ఉన్నాయి. ఆ సెక్యూరిటీ కూడా అయితే పోలీస్ వాళ్ళు ఏంటంటే కొంచెం లోపలికి కూడా పోనీయట్లేదు అనమాట. బీచ్ అయితే బాగానే ఉంది, అయితే అసలు ఎవ్వరు లేరు చూడండి మీరు కూడా. Thank you for watching.
Hi friends, మేమైతే పాకలా బీచ్కి అయితే వచ్చామన్నమాట. అస్సలు పాకలా బీచ్లో అయితే అసలు ఎవ్వరు లేరు, బీచ్ అంతా ఖాళీగా ఉంది. ముందంతా వర్షాలు పడ్డాయి కదా, తుఫాన్లు. ఇక్కడైతే పీతలన్నీ బయటకు వచ్చాయన్నమాట. నువ్వు దిగుదా, ఇదిగో.
కొత్తపట్నం బీచ్లో కనుక అయితే మా కళలు అయితే అసలు ఫుల్గా వస్తాయి, బాగా ఎంజాయ్ చేయొచ్చు. జనాలు కూడా బాగా చాలామంది వస్తారు కాబట్టి మనకు కూడా కొంచెం డేర్గా ఉండిద్ది అన్నమాట. చుట్టుపక్కల జనాలు ఉంటారు కాబట్టి ఇక్కడ కొంచెం లోపలికి వెళ్దామన్నా కూడా మనం కొత్త ప్లేస్ అయ్యి మేమైతే లోపలికి కూడా వెళ్ళలేదన్నమాట. మనం ఎప్పుడు వెళ్ళని ఏరియా కదా అనేసి మేము సముద్ర స్నానానికి అయితే వెళ్ళామన్నమాట. ఆర్టీసీ వాళ్ళు ఏంటంటే పాకలాకి స్పెషల్ బస్సులు అయితే వేశారు, అందుకనేసి మేము అందరం కలిసి వెళ్ళాము. బీచ్ స్నానాలు అయిపోయిన తర్వాత మేము పూజ అయితే చేసుకున్న తర్వాత ఒత్తులైతే సముద్రంలో వదిలామన్నమాట. మామూలుగా అయితే మేము ఎప్పుడు బీచ్లో ఒత్తులు వదలాలన్నా వెంటనే అట్ట పెట్టంగానే కొట్టుకొని పోయిద్ది. అలాంటిది ఇక్కడైతే సాఫీగా చాలా దూరం వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇక్కడ అలలు అయితే అసలు ఏమీ లేవు. అసలు తడపాలన్నా కూడా అసలుకి ఏం తడవట్లేదు అనమాట. మేమైతే ఊరక అంటే చల్లుకొని కొంచెం సేపు అట్లా వచ్చామన్నమాట.
మీ ఇద్దరు పక్క పక్కన రండి,
అలలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. అయితే చూడడానికి బాగా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది.
రాండి తొందరగా, చంగా బతుకుతారు.
పక్కన కొట్లు ఉన్నాయండి, అన్నీ అక్కడ నాన్ వెజ్ కొట్లే అన్నమాట.
వా
మీకు కూడా ఆ షాప్స్ వస్తాయి చూడండి.
సీత దీపం ఇంకా వెలుగుతుంది. చైత్ర వెలుగుతుందా? ఇప్పుడు పడుంటాయి నీళ్ళు, ఇప్పుడు నీళ్ళు పడుంటాయిలే. ఉందా? డాన్స్ అయ్యి ఏదో జల్లీ ఫిష్ బతుకుందా?
బచ్చున్నట్టుంది చూస్తుంది కళ్ళు. చచ్చిపోయిందారా? వేద్దామా నీళ్ళల్లో?
ఏదో
తినే చేపలంట.
బ్యాగులు పెట్టి మాకు వాసన.
చాలా మంది
ఇంటికి కట్టుకుంటారా అయ్యి?
ఇంటికి కట్టుకుంటారు. దర్వాజ కాడ, మెయిన్ దర్వాజ కాడ కట్టుకున్నా.
అక్కడ చూడండి పిల్లలు కొట్ల మీద అయితే పడ్డారన్నమాట. ఇంట్లో అయితే కార్తీక మాసం అని మేము నాన్ వెజ్ వండట్లేదు, అందుకనేసి అక్కడ చూడంగానే వాళ్ళకి బాగా తినాలనిపించింది పాపం. ఇంకా కొనుక్కుంటామని బతిమలాడారు. సరే ఇంట్లో వండట్లేదు కదా అనిపిసి పిల్లల వరకే బయటే కదా అని వాళ్ళ వరకు అయితే ఇప్పించామన్నమాట. వాళ్ళు అడిగింది ఇంకా తెచ్చుకొని వాళ్ళు తిన్నారన్నమాట. మనమంటే ఉంటాము, పిల్లలు ఉండలేరు కదా, అందుకనైతే ఇప్పించామన్నమాట. అందరికీ మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము రిటర్న్లో వచ్చేటప్పుడు ఏంటంటే టంగుటూరు మీదుగా వచ్చామన్నమాట. జమ్ములపాలెం, అక్కడ 1116 శివలింగాలు అయితే ఉన్నాయి. ఇంకా వచ్చాం కదా అనేసి అటు కూడా వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చాము.
అప్పుడు ఎన్ని తిరిగేవాళ్ళు.